హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్ఉన్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. గురవే గౌరచంద్రాయ రాధికాయ తదాలయే కృష్ణాయ కృష్ణ భక్తాయ తద్భక్తాయ నమో నమః. వాంఛాకల్పతరోభ్యశ్చ కృపా సింధుభ్య చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీల ప్రభుపాద్ కీ, సమస్త భక్త కోట వృందకి జై. సో పరమ పవిత్రమైనటువంటి శ్రీ సత్యసాయి బాబా భగవాన్ యొక్క ఈ ధామంలో అంతకంటే ఇంకా మంచి పరమ పవిత్రమైనటువంటి ఈ పుణ్యక్షేత్రమైనటువంటి హరిహర క్షేత్రంలో మనము ఇక్కడ మంచి మంచి సత్సంగాలు చేయడానికి భగవంతుని యొక్క సంకల్పంతో, గురు ఆచార్యుల యొక్క కృపతో మనం ఇక్కడ సత్సంగం చేయడానికి, ఈ యజ్ఞాన్ని ఆరంభించడానికి అందరి కృపలు మనకు ఇక్కడ అనుగ్రహిస్తూ ఉన్నారు. యథావిధిగా ప్రతి గురువారం కూడా మనము మొట్టమొదటగా శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని మనము అనుష్ఠానం చేసే విధంగా భగవంతుడు మనకి ఆ సంకల్పాన్ని ఇచ్చారు. అలాగే ఆ సత్సంగం తర్వాత భక్తి సేవా తత్పరతతో మనం ఇక్కడ ప్రారంభించినటువంటి అన్నదాన కార్యక్రమం అనేది కూడా మా మహోత్సవం కూడా మనం చక్కగా ప్రతి గురువారం ఇక్కడ చేసుకుంటూ ఉన్నాం. ఇదంతా తప్పకుండా భగవత్ కృపే. మీరందరూ కూడా ఇక్కడ ఎంతో భక్తి సేవ తత్పరతతో, భక్తి సేవతో ఇక్కడికి అందరూ వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ, అలాగే మీ అందరి యొక్క అనుమతితో మనం ఈ సత్సంగాన్ని ప్రారంభిద్దాము. ముందుగా ఆన్ చేస్తున్నారు ఇది. మనము శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవంలో మనము అక్కడ ఉన్నటువంటి లీలలు, స్వామివారి యొక్క దివ్యమైనటువంటి లీలల గురించి మనం ఇక్కడ ప్రస్తావన చేసుకుంటూ ఉన్నాం స్వామివారి యొక్క అనుగ్రహంతో. అలాగే అందులో భాగంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వైభవం గురించి అనగా ఎప్పుడు కూడా అండి భగవంతుడికి ఏది అన్నిటికంటే ప్రీతికరమైనది లేదా ఇష్టమైనది అంటే అతనికి తన భక్తులంటే చాలా ప్రీతి అట. అంటే మనకెలాగే భగవంతుడంటే ఎంత ఇష్టమో అంతకంటే ఎక్కువగా భగవంతుడు తన భక్తుల్ని ఎక్కువ ఇష్టపడతాడట. లక్ష్మీదేవిని కూడా, ఐశ్వర్యాన్ని కూడా ఆయన ఇష్టపడాడట. కానీ తన భక్తులు ఎక్కడైతే తనని కొలుస్తూ ఉంటారో, తనని ఎప్పుడు స్మరిస్తూ ఉంటారో వారంటే స్వామికి అన్నిటికంటే ఇష్టమట అండి. ఇదే అన్నిటికంటే ప్రీతికరమట. అది మనకు అదే అండి భక్తి యొక్క వైభవం, భగవంతుడి యొక్క వైభవం అంటే అదే అట. కనుక మనము ఈ ప్రస్తావనలో భగవంతుడి యొక్క భక్తుల గురించి మనం చర్చించామనుకోండి, మనం విన్నామనుకోండి, స్వామివారికి చాలా సంతోషమట. అలాగే ఆ భక్తుల యొక్క వైభవాన్ని, గొప్పతనాన్ని, ఆ సేవాభావాన్ని మనం విన్నామనుకోండి, మనం కూడా పరమ పవిత్రులం అవుతామట అని మనకు ఈ భక్తి సాంప్రదాయం అనేది మనకు తెలుపుతూ ఉన్నది. కనుక అందులో ముఖ్యంగా అన్నమాచార్యుల అంటే ఈ ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర సార్వభౌముడికి అన్నమాచార్యులు అంటే చాలా ఇష్టమట. అతని యొక్క శుద్ధ భక్తులలో ఒకరైనటువంటి అన్నమాచార్య ఆయన రచించినటువంటి సంకీర్తనలు అంటే స్వామివారికి గానం అంటే చాలా ఇష్టమటండి. అందుకే మనం ఏం చేయాలి, నిత్యము కూడా భగవంతుని చూస్తూనే ఏదో ఒక పాటని కీర్తనని మనం చేశామనుకోండి, స్వామివారు చాలా ప్రసన్నమైపోతాడంట. సులభ సాధ్యుడట భగవంతుడు ఎప్పుడు కూడా. కనుక అన్నమాచార్య ఎంత గొప్ప భక్తుడండి. కనుక ఈ అన్నమాచార్య కీర్తనలో ఒక చిన్న కీర్తన దాన్ని మనం విని అందులో ప్రచురించబడినటువంటి ఇవ్వబడినటువంటి ఇద్దరు భక్తుల గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. ముందుగా స్వప్న మాతాజీ గారు ఆ అన్నమాచార్య కీర్తనని కొద్దిగా మనకు వినిపిస్తారు. ఆ తర్వాత మనము చర్చ కొనసాగిద్దాం. హరే కృష్ణ.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కుమ్మరదాసుడైన కురువరతి నమ్మి ఇమ్మన్న వరమునెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నమ్మి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
దాసుడైన గురువరతి నమ్మి ఇమ్మన్నవరం చూడండి ఎంత ఎంత అందమైనటువంటి ఈ సంకీర్తన. ఈ సంకీర్తన యొక్క పరమార్థం ఇక్కడ చెప్తున్నారండి. భక్త్యా తుష్టతి నహి గునిర్ భక్తి ప్రియో మాధవః అన్నారండి. ఇక్కడ భక్తి అంటే ఏంటి అనేది మనకు నిర్వచిస్తుందండి ఈ సంకీర్తన. అసలు భక్తి అంటే ఏంటి, ఎలాంటి భక్తి ఉంటే ఆ మాధవుడిని మనము సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు, మనవాడిని చేసుకోవచ్చు అని ఇక్కడ చెప్తున్నారు. భక్తి తుష్టతి నహి గునిర్ భక్తి ప్రియో మాధవః.
అంటే భగవంతుడు ఎలా ప్రసన్నమవుతాడు అంటే, భక్తి అంటే ఏంటండి? భక్తి అంటే ఎలా ఉండాలి? సరళంగా ఉండాలి, అలాగే అందులో విశ్వాసం ఉండాలి, అందులో ప్రేమ ఉండాలి. ప్రేమ ఇష్టంతో చేసే సేవనే భగవంతుడు స్వీకరిస్తాడండి. మనం ఏదో అష్ట ఐశ్వర్యాలతో స్వామివారిని సేవించడం అనేది కాదండి, అది కూడా చేయవచ్చు. కానీ అష్ట ఐశ్వర్యాలు ఉంటేనే భగవంతుని మనం ఆరాధిస్తాం, లేదా మనకు వేద విజ్ఞానం తెలిస్తేనే భగవంతుడు ప్రసన్నమవుతాడు అనుకునేది కాదండి. ఏమి చదువు లేకపోయినా మనకు భగవంతుడు అంటే ఇష్టము, ప్రేమతో ఏమి చేసినా భగవంతుడు స్వీకరిస్తాడు. భగవత్ సేవ అనేది ముఖ్యమండి. భగవంతుడికి నచ్చినది ఏంటంటే ప్రేమ. ఎంత ప్రేమతో ఆయన్ని మనము కొలుస్తున్నాము, ఆరాధిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము అనేదే చూస్తాడటండి భక్తి. భగవంతుడు ఇంకేది చూడడట అనే ఉదాహరణతో ఇక్కడ తొండమాన్ చక్రవర్తి, అలాగే మనకు ఇంకొక భక్తుడి గురించి కూడా చెప్తున్నారు. ఆయన గురించి మనము కురువరతి నంబి ఇక్కడ చెప్పారండి. తొండమాన్ చక్రవర్తితో పాటు ఈ సంకీర్తనలో కురువరతి నంబి అని ఇద్దరు భక్తులు ఉండేవారట. వారి గురించి ఇక్కడ ప్రస్తావన చేస్తూ ఉన్నారండి. కనుక భక్తి అంటే ఇప్పుడు చూడండి, మనం ఏ పని చేసినా మనకు ఆ పని మనం ఎలా చేయాలి అనేది ముఖ్యం. ప్రయత్నం అనేది ఉండాలి. గోవిందా గోవిందా, నేను ఏ పని చేయనండి, గోవిందా నిన్ను స్మరిస్తున్నాను, నువ్వే అంతా చూసుకో అంటే కాదండి. మనము కూడా ఆ పనిని చక్కగా చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే భగవంతుని మీద విశ్వాసంతో ఆ పనిని నిర్వర్తించాలి. చూడండి, మనం గుడికి వచ్చి ఆలయానికి వచ్చి అర్చన ఆరాధన చేయడమే కాదు, మన ఇంట్లో నిత్యము పనులు కూడా మనం ఎలా చేయాలి అని ఇక్కడ చెప్తున్నారండి. మనం పని పని అనుకున్నాం అనుకోండి, అది చాలా కష్టంగా భారంగా మారుతుందట. మనం ప్రతి పనిని కూడా ఎలా చేయాలి? భగవంతుని యొక్క ప్రీత్యర్థంతో చేయాలి. అంటే ఇది కూడా మన ఇంటి పనులు కూడా మనం ఎలా చేయాలి? ఇది కూడా భగవత్ సేవే అని భావించి చేయాలట. చూడండి, ఈ శరీరాన్ని ఇచ్చారు. ఎవరు ఇచ్చారండి ఈ శరీరాన్ని? భగవంతుడే ఇచ్చారు. అందులో శక్తిని ఎవరిచ్చారు? భగవంతుడే ఇచ్చారు. ఆ పని చేయడానికి తెలివి ఎవరిచ్చారు? అన్ని భగవంతుడే ఇచ్చారండి. కానీ మనమేమనుకుంటాం? మేమే చేస్తున్నాము ఈ పనిని, ఇది నా తెలివి, నా బుద్ధి, నా శక్తి, నేను కష్టపడి సంపాదించుకున్నాను అని భావిస్తూ ఉంటాము. అది ఎంతవరకు సబబు అంటే కరెక్ట్ అయినా అంటే సరి అయినటువంటి జ్ఞానం కాదు. భగవంతుడు అన్ని ఇస్తే ఈ శరీరంతో మనం చేసుకుంటున్నామే కానీ మనమే శరీరం సృష్టించుకొని మనమే శక్తిని సృష్టించుకొని చేస్తున్నామా? లేదు. మన యొక్క సంకల్పం కొద్దిగా ఉంటే భగవంతుడి యొక్క కృప చాలా ఉంది. కనుక ప్రతి పనిని కూడా మనం ఏం చేయాలి? భగవంతుని యొక్క ప్రీత్యర్థం, అంటే ఇది నేను భగవంతుని సేవగా చేస్తున్నానని నిత్యము అనుకోవాలటండి. అదే భక్తి, అదే సేవ అని ఇక్కడ సేవ యొక్క అర్థాన్ని మనకు చెప్తున్నారు. ఆలయంలోనే కాదు, మన ఇంట్లో కూడా ఇది మనకు గృహస్థాశ్రమము, ఇల్లే ఆలయము, మన శరీరమే ఆలయము, మన హృదయంలోనే పరమాత్మ ఉన్నారు అనేది సరి అయినటువంటి భావన. అది నిజమైన వాస్తవమైనటువంటి భావన అని శాస్త్రం చెబుతూ ఉంది. కనుక మనం ప్రతి పనిని కూడా మన ఎటువంటి లోపం లేకుండా ప్రయత్నం చేయాలి. అలాగే భగవంతుని యొక్క కృప రెండు ఉంటేనే ఏ పని అయినా సరే విజయవంతం అవుతుంది. ఒకటి మన ప్రయత్నము, రెండవది భగవత్ కృప.
అని చెప్తూ ఉన్నారండి. మరి ఇందుకు ఉదాహరణగా ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది కదండి. శ్రీకృష్ణుడు అవతారం అనేది తీసుకున్నటువంటి దినం అనేది వస్తుంది. ఈ లీలలో మనకు దామోదర లీల అనేది వస్తుందండి. ఆ దామోదర లీలలో ఏం చేస్తారు, కన్నయ్య అంటే కృష్ణుడు చిన్న బాల్యంగా ఉన్నప్పుడు చాలా అతి పనులు చేసేవాడట. వెన్న కుండలు పగలు కొట్టేవాడట, దొంగగా వెళ్ళి ఆ వెన్న గోపకాంతాల దగ్గర నుంచి వెన్నను తీసుకొని తినేసేవాడట. ఇలా ఎన్నో ఎన్నో అల్లర్లు చేసేసేవాడట. మరి ఆ గోపికలందరూ వచ్చి యశోదమ్మకు మొరపెట్టుకునేవారట, అమ్మా నీ కొడుకు చేసే పనులు ఇవి అవి కాదు, మాకు అలా తోక ప్రాణం వస్తుంది, ఆయన్ని పట్టుకోలేకపోతున్నా, మా వెన్నంతా వృధా చేస్తున్నాడు, మా సంపదంతా వృధా చేస్తున్నాడు, మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు అని యశోదమ్మను మొరపెట్టుకుంటే యశోదమ్మ నమ్మేది కాదట. అమ్మా మా ఇంట్లో 9 లక్షల ఆవులు ఉన్నాయి, 9 లక్షల ఆవులు పాలు ఎంత వస్తుంది, వెన్న ఎంత వస్తుంది, నెయ్యి వస్తుంది, ఇన్ని పెట్టుకొని మీ ఇంట్లో ఒకటో రెండో ఆవులు వస్తే మీ ఇంటికి వచ్చి దొంగతనం చేశాడా అని యశోదమ్మ నమ్మదటండి. కన్నయ్య ఏమీ తెలియని వాడిలాగా వెళ్ళేసి అక్కడ వెన్న దొంగతనం చేసుకొని తినేసి వచ్చేస్తాడట. కానీ యశోదమ్మకు అర్థమే కాదట, ఇదేంటి నేను చక్కగా వెన్న చేస్తున్నాను, చక్కగా ఎంత రుచికరమైన వెన్న చేస్తున్నాను నా బిడ్డ కోసము, ఇది కాదని వేరే వాళ్ళ ఇంటికి వెళ్తాడా అనేది నమ్మేది కాదట. ఒకరోజు పట్టుబడిపోయాడట. కన్నయ్యని స్వయంగా వారే తీసుకుని వచ్చి యశోదమ్మకు మొరపెట్టుకున్నారట. అప్పుడు కూడా యశోదమ్మ నమ్మలేదట. ఒకరోజు ఏం చేశారంటే తల్లి కన్నయ్యకు ఆకలేసిందట. కన్నయ్య వచ్చి అమ్మ నాకు పాలు కావాలి, అమ్మ నాకు పాలు కావాలి, ఇప్పుడే ఇచ్చే ఇప్పుడే ఇచ్చే అన్నారట. యశోదమ్మ చాలా బిజీగా ఉందట. అమ్మ ఇప్పుడే నేను పాలను కాచుతున్నా అయ్యా, ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే వచ్చేస్తా, పొయ్యి మీద పాలు పెట్టాను, వెంటనే వచ్చి నీకు పాలు ఇచ్చేస్తానన్నారు. ఇంతలో కన్నయ్యకు కోపం వచ్చేసిందట. ఏంటి నేను ఇంత ఆడుకొని వచ్చి అలసిపోయి వస్తే నాకు పాలు ఇమ్మంటే నువ్వు నేను వేరే పాలని కాంచుకొని వెళ్ళిపోతావా అంటే నాకన్నా నీకు పాలే ముఖ్యమైపోయాయా అని చెప్తాడటండి కన్నయ్య అనేసి కోపంతో అక్కడ పెద్ద వెన్న కుండలు ఉంటే అన్ని పగలు కొట్టేస్తాడటండి. ఎప్పుడైతే పగలు కొట్టేసారో అమ్మకి కోపం వచ్చేస్తుంది కదండి. ఎప్పుడు రాని కోపము రానే వచ్చింది. దానికి తోడు గోపకాంతలందరూ నిందలు వేస్తున్నారు గత నెలలుగా. ఇంకా అమ్మకి కోపం వచ్చేసింది, ఇంకా కట్టి తీసుకునింది. ఇంకా ఎలా అయినా సరే తీసుకొని వీడి అతి చాలా విపరీతం అయిపోతుంది, ఈరోజు ఎలా అయినా సరే కన్నయ్య నేను దండించాలి అనే దీంతో వచ్చి కన్నయ్యని పట్టుకున్నదట. కన్నయ్యని పట్టుకొని ఇంకా కొట్టే లోపల ఏమైంది, ఇక్కడ ఈ లీల జరుగుతుందట. కన్నయ్య చెప్పారట, నాకంటే నేను పాల సముద్రం నుంచి వచ్చాను, నీకు ఈ భౌతికపరమైనటువంటి పాల కోసం నువ్వు వెళ్ళిపోతావా, నాకంటే నీకు ఇక్కడ ప్రాపంచికమైనటువంటి సంపదల కోసమే నువ్వు ఆశిస్తున్నావా, కనుక నీ ప్రాపంచిక సంపదలను నేను కొల్లగొట్టేస్తున్నాను. అంటే మనకు ప్రాపంచిక సుఖాల పైన ఆశ లేకుండా చేయడానికే కన్నయ్య వెన్నకుండల్ని పగలగొడతాడట. నేను పాల సముద్రం నుంచి వచ్చానే, నన్ను పట్టించుకోకుండా మీరందరూ ఈ భౌతిక సుఖాల కోసం పరిగెడతారా అనేటువంటి దీనితో కన్నయ్య ఎప్పుడు కూడా ఇలా చేస్తారటండి. మనకు ప్రాపంచిక సంపద కంటే కూడా భగవంతుడు అన్ని సంపదలు మనకి ఇస్తున్నారు కదండి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇందులో విధంగా అప్పుడు యశోదమ్మ కన్నయ్యని పట్టుకొని ఒక చెట్టుకు ఒక దాముక ఆ రోలు కేసి కట్టేద్దాం అనుకున్నదట. ఆ రోలు కేసి కట్టేయబోతుంటే అప్పుడు మనకేం జరిగిందంటే ఈ లీల మొత్తం ఈ దామోదర లీల జరిగిందట. సో పట్టుకొని కన్నయ్యని కట్టేసి ఆయన లీలని ఆపల అనుకున్నదట. మరి ఇందులో భాగంగా మనం ఇక్కడ చెప్పేది తొండమాన్ చక్రవర్తి గురించి చెప్పామండి. తొండమాన్ చక్రవర్తి సంకీర్తనలో తొండమాన్ చక్రవర్తి అంటే ఆయన ఒక పెద్ద చక్రవర్తి రాజు, రోజు తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండేవాడట. మరి అష్టాదశ పాద పద్మ సేవ చేసేవాడట. అంటే బంగారుతో 18 పుష్పాలు తయారు చేసి స్వామివారికి రోజు సమర్పించేవారట. ఎవరు? తొండమాన్ చక్రవర్తి. చూడండి, మనం రోజు వెళ్తే భగవంతుడికి ఏం తీసుకెళ్తామో, ఏం తీసుకెళ్తాం? రోజు మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు పూలు తీసుకెళ్తాం. కానీ తొండమాన్ చక్రవర్తి బంగారు పూలను, బంగారు నాణేలను తీసుకెళ్లి స్వామివారికి సమర్పించేవారట. అలా సమర్పించి, అబ్బా నేను చూడండి స్వామివారిని బంగారు నాణేలతో వజ్రాలతో నేను ఆరాధన చేస్తున్నాను అనేటువంటి ఆ కొద్ది అహంకారం అనేది ఆ చక్రవర్తికి ఉండేదట. మరి ఇంకో భక్తుడు ఉన్నాడట, కురువరతి నంబి అనేటువంటి ఒక గొప్ప భక్తుడు ఉండేవాడట. మరి ఆయన యొక్క స్థితి ఏంటి అంటే ఆయన కుండలు చేసుకునేటువంటి ఒక కుమ్మరి అట. ఆయన ఏం చేసేవాడు? రోజు తిరుమలకి వెళ్ళాలంటే కాదు కదండి, ఆయన జీవనాధారం ఏంటి? మట్టి కుండలు చేయాలి, మట్టి కుండల్ని అమ్మితే వచ్చిన డబ్బులతో ఆయన జీవనాధారం చేసుకోవాలి. మరి ఈ కురువరతి నంబి భక్తిని ఎలా చేస్తున్నాడు అంటే రోజు ఒక వెదరు చెక్కతో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేసుకొని ముందర పెట్టుకొని రోజు పని ఎలా ప్రారంభిస్తారంటే, రోజు ఆ కుండలు చేసే ముందు బంగారు అంటే బంగారుతో బంగారు పూలు ఎలా తయారు చేస్తారో మట్టితో పూలు చేసేవాడట. అలా 18 పూలు తయారు చేసి స్వామివారికి మొదట సమర్పించి ఒక మట్టి కుండలో ఆయనకి ఎంత ఆర్థిక స్తోమత ఉందో అంత నైవేద్యం తయారు చేసుకొని స్వామివారికి నివేదించేవారట. ఇక్కడ తొండమాన్ చక్రవర్తి బంగారు కుండలలో బంగారు పాత్రలలో నైవేద్యం సమర్పించేవారట, బంగారు పూలు సమర్పించేవాడట తొండమాన్ చక్రవర్తి. ఈ కురువరతి నంబి అనేటువంటి పేద భక్తుడు ఎలా చేసేవాడు? మట్టి పూలు మట్టి కుండలో నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించేవారట. మరి ఒకరోజు తొండమాన్ చక్రవర్తి తిరుమలకి వెళ్ళారట, స్వామివారి దర్శనానికి వెళ్ళారట. వెళ్తూనే, అబ్బా నేను ఈరోజు బంగారు పూలతో నేను అష్టాదశ పాద పద్మ సేవ చేశాను కదా, కానీ రోజు స్వామివారి మీద బంగారు పూలు ఉండేవి, ఈ రోజు చూస్తే మట్టి పూలు ఉన్నాయేంటి అని ఆశ్చర్యం అయిపోయిందట తొండమాన్ చక్రవర్తికి. ఆశ్చర్యం అవుతుంటే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, నేను బంగారు పూలు సమర్పించాను కదా, నా బంగారు పూలేమో అక్కడక్కడ పడిపోయాయి, ఈ మట్టి పూలేమో స్వామివారి పాదాల మీద పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చాయి అని ఆలోచిస్తూ ఉన్నారట. ఆ కాలంలో వెంకటేశ్వర స్వామి మాట్లాడేవాడట తొండమాన్ చక్రవర్తితో మాట్లాడ, అయ్యా నీకు విషయం తెలుసా, నువ్వేమో నన్ను బంగారు పూలతో కొలుస్తావు, కానీ నాకు ఒక పరమ భక్తుడున్నాడు, ఆయన మట్టి పూలను నాకు నివేదిస్తాడు, రోజు నివేదిస్తాడు, మట్టి కుండలో నైవేద్యాన్ని అక్కడే సమర్పించేవాడు. ఎక్కడ ఆయన ఎక్కడైతే ఊర్లో ఉన్నాడో అక్కడ సమర్పించేవాడు. కానీ నీవు ఇచ్చేదానికంటే కూడా, నీ సమర్పణ కంటే కూడా ఆ మట్టి పూలతో మట్టి కుండలో నైవేద్యం సమర్పిస్తాడే, అది నాకు ఎంతో ఇష్టమైంది అని అన్నాడట. వెంటనే తొండమాన్ చక్రవర్తికి ఆశ్చర్యం అయిపోయిందట. ఏంటి, స్వామివారు సాక్షాత్తుగా మట్టి పూలను స్వీకరిస్తున్నారా, నా బంగారు పూలేమో అటు ఇటు పడేశాడా, ఇదేంటి ఎంత గొప్ప భక్తుడు అని స్వామివారు చెప్పేటప్పటికి ఆయనకు ఆశ్చర్యం అయిపోయి, ఇలాంటి భక్తుడిని నేను ఏదైనా దర్శనం చేసుకోవాలి, ఆయన్ని ఒకసారి చూడాలి, ఆయనని సేవించుకోవాలి అని చెప్పి కొండ నుంచి దిగి ఆయన ఎక్కడైతే ఉన్నాడో ఆ ఊరికి వెళ్ళాడట. తొండమనాడ్ అనేటువంటి ప్రదేశం ఉందట. ఆ ఊరిలోకి వెళ్ళి స్వయంగా వెళ్ళారట ఈ తొండమాన్ చక్రవర్తి. వెళ్ళి చూస్తే ఆయన కుండలు తయారు చేసే ముందు భగవంతుడికి మట్టి పూలతో, మట్టితో పూలు తయారు చేసి భగవంతుడికి సమర్పించి, ఒక చెప్పాను కదండి, ఒక వెదరుతో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేసి ఆ మట్టి పూలను రోజు సమర్పించి మట్టి కుండలో నైవేద్యాన్ని సమర్పించి మళ్ళీ తన పనిని తను చేసుకునేవాడట. ఇలా అండి మనము కూడా ప్రతినిత్యము కూడా మొదట ఏ పని ఆరంభించే ముందైనా భగవంతుని ధ్యానం చేసి మనకున్నంతలో భగవంతునికి సమర్పించి మన పనిని మొదలెట్టాలట. మళ్ళీ ఇలా మొదలెడితే ఏమవుతుంది, మనం చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. అదే ఏమి ఇప్పుడు చూడండి, మనము భగవంతుని ఆరాధన చేయకుండా ఏ పని చేసినా అందులో విజయం అనేది వస్తుందా లేదా అనేది ప్రశ్నార్థకం. ఇది అండి భగవంతుని యొక్క తత్వము, భక్తి అంటే ఇదే అంటండి. మరి వెళ్తే తొండమాన్ చక్రవర్తి ఇలా చేస్తూ ఉన్నారట. అప్పుడు తొండమాన్ చక్రవర్తి అన్నారట, అయ్యా మీరు చాలా నాకంటే గొప్ప భక్తులు ఉన్నట్లున్నారు, నేనే గొప్ప భక్తుడిని అనుకుంటున్నాను, కానీ మీ యొక్క ఆరాధన, మీ యొక్క భక్తి అంటే ఎలా ఉందంటే, మీ భక్తికి మెచ్చి స్వామివారు మీరు చేసినటువంటి పూలని, మట్టి పూలను స్వయంగా పాదాల మీద పెట్టుకుంటున్నారు. నా బంగారు పూలనేమో అటు ఇటు పడేస్తూ ఉన్నారు, మీరిచ్చే కుండలో నైవేద్యమేమో సంతోషంగా స్వీకరిస్తున్నారు, కాబట్టి నాకంటే మీదే గొప్ప భక్తి అన్నారట. అలా చెప్పగానే అవునా, స్వామివారే సాక్షాత్తుగా ఇలా అన్నారా అని ఎంత వైభవం, ఎంత దయామయి, ఎంత దయామయి అని ఆ కురువర్తి నంబి ఎంతో సంతోషపడాడటండి. ఇంతలో ఒక పుష్పక విమానం రానే వచ్చిందట వైకుంఠం నుంచి. ఆ పుష్పక విమానం ఎవరి కోసం వచ్చింది? ఆ కురువర్తి నంబి అతని భార్య పిల్లల కోసము స్వామి వైకుంఠం నుంచి విమానాన్ని పంపించేశాడట. చూడండి, నిత్యము ఆయన ఈ విధంగా అర్చన చేస్తే, ప్రార్థిస్తే, భక్తి చేస్తే భగవంతుడే ఎంత దయ చూపించాడు చూడండి. వెంటనే ఆ కురువర్తి నంబి ఆ కుటుంబం అంతా వైకుంఠంలో వెళ్ళిపోయారట.
మరి ఇంతలో తొండమాన్ చక్రవర్తి అడిగాడట, మరి నేను ఎప్పుడు వెళ్ళిపోతాను వైకుంఠానికి, వీళ్ళేమో వెళ్ళిపోయారు వైకుంఠానికి, నేను నిత్యము నీకు అయ్యా బంగారు పుష్పాలతో అర్చన చేస్తున్నానే, బంగారు నాణాలతో నిన్ను కొలుస్తున్నానే, రోజు నేను నీ దర్శనానికి వస్తున్నాను, ఆయనేమో ఎప్పుడో ఒకప్పుడు దర్శనానికి వస్తాను, మరి నా సంగతి ఏంటి అని అడిగాడట. అప్పుడు స్వామివారు అన్నారట, నీకు ఇంకా కొంచెం సేపు కొంచెం సమయము పడుతుంది అన్నారట. చూడండి, ఎవరి సేవను అంటే భక్తి అంటే సరళంగా ఉండాలి. భక్తి అంటే భగవంతుని మీద నమ్మకంతో మనం సేవ చేయాలండి. అయ్యో నేను సేవ చేస్తున్నాను, రోజు స్వామివారి గుడికి వెళ్తున్నాను, కానీ నా మీద భగవంతుడి కృప చూపలేదే అని అనుకోకూడదండి. ఆ విశ్వాసాన్నే చూడండి, మనం ఎప్పుడూ కూడా భగవత్ సేవని ఎలా చేయాలట, నమ్మకంతో రోజు నిత్యము కూడా సేవ చేస్తూ ధార్మికంగా ఎవరైతే ధర్మపరంగా జీవించి నన్నే నమ్ముకుంటారో వారిని నేను రక్షిస్తాను అని చెప్పారు కదండి భగవంతుడు. ప్రతిసారి మనం చెప్పుకుంటున్నాం కనుక తొండమాన్ చక్రవర్తి ఈ విధంగా సేవ చేస్తూ ఉన్నారట. వృద్ధాప్యంలో కూడా వచ్చేసారట, అంటే వయసు కూడా అయిపోయిందట ఆయనకి. మరి వయసు అయిపోతే ఇప్పుడు తిరుమలకు వెళ్ళలేరు కదండి, వెళ్ళలేరు కదా. తొండమాన్ చక్రవర్తి వయసు అయిపోతే తిరుమలకు వెళ్తారా? వెళ్ళలేరు, నడచలేని పరిస్థితికి వచ్చేసారట. మరి ఇప్పుడేమైంది, స్వయంగా సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామి తన పద్మావతి అలమేలమంగ దేవేరులతో సహా ఆయన కొండ నుంచి కూడా ఈ తొండనాడు అనేటువంటి ప్రదేశానికి వాళ్ళ ఊరికే వచ్చాడట. వాళ్ళ ఇంటికే పద్మావతి అలివేలు మంగమ్మతో సహా వారి ఇంటికి వచ్చి స్వయంగా వచ్చి ఇంట్లో వచ్చి కూర్చొని ఈ తొండమాన్ చక్రవర్తితో మాట్లాడాడు. అయ్యా నీ వయసు అయిపోయింది, నువ్వు నా గుడికి రాలేవు కనుక నేనే నీ దగ్గరికి వచ్చి నిన్ను నీ దర్శనం చేసుకుంటున్నాను అని స్వామివారే స్వయంగా వచ్చారట. ఇప్పుడు కూడా మనము కాళహస్తి నుంచి 7 కిలోమీటర్ల దూరంలో వెళ్తే ఇప్పుడు కూడా తొండమాన్ చక్రవర్తి ఉండేటటువంటి ఆ ప్రదేశంలో ఏదైతే ఉందో ఆ తొండనాడు అనేటువంటి ప్రదేశంలో ఇప్పుడు కూడా స్వామివారి యొక్క విగ్రహము దేవేర్లతో సహా స్వామివారు తొండమాన్ చక్రవర్తితో మాట్లాడేటువంటి ఆ దృశ్యాన్ని ఇప్పుడు కూడా మనము దర్శనం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కనుక భక్తి అనేది చాలా సరళంగా ఉండాలి. మనకేం గొప్ప గొప్ప ఆరాధనలు, ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు, వేద జ్ఞానాలతో భగవంతుని స్తుతిస్తేనే భగవంతుడు ప్రసన్నమవుతాడు అనేది లేదు. భక్తితో మనం చేయాలి. ఇప్పుడు చూడండి, రుక్మిణీదేవి ఉంది, సత్యభామ ఉంది, అవునా కదండి? రుక్మిణీదేవి యొక్క భక్తి చాలా స్వచ్ఛమైన సరళమైన భక్తి. కానీ సత్యభామాదేవి యొక్క భక్తి ఏమి, అయ్యో నా దగ్గర ఉండేటువంటి ధన సంపదలతో నేను స్వామివారిని వశం చేసుకుంటాను, స్వామివారిని నేను సంపాదించుకుంటాను అనుకున్నదట. మరి ఆ తులాభారంలో ఏమైంది?
రుక్మిణీదేవి.
సత్యభామ దగ్గర ఉన్నటువంటి సంపద అంతా ఒకవైపు వేశారట, కృష్ణ పరమాత్మని ఇంకోవైపు కూర్చోబెట్టారట. తులాభారంలో ఎంత సంపద వేసినా కూడా స్వామివారిని
తూచలే
తూచలేకపోయిందట. మరి ఆమె ప్రయత్నించి ప్రయత్నించి విఫలమైపోయిందట. మరి రుక్మిణీదేవిని పిలిచారు. ఎప్పుడైతే రుక్మిణీదేవి వచ్చారో ఒక తులసి దళం, పత్రం, పుష్పం, ఫలం, తోయం యోమే భక్త ప్రయశ్చతి అని చెప్పారు.
భక్త తదహం.
అంటే ఏమి, అంత ఐశ్వర్య అష్ట ఐశ్వర్య సంపదలతో తులదూగినటువంటి ఆ భగవంతుడు ఒక్క తులసి దళంతో పక్కన పెట్టగానే స్వామివారిని అది తూచేసిందట. కనుక మనము భక్తితో ఒక పత్రాన్నో పుష్పాన్నో ఫలాన్నో తోయాన్నో, అంటే పత్రం తులసి పత్రము, ఒక ఫలము, నీరు, ఇవి మనము భగవంతుడికి సమర్పించిన ప్రేమతో సరిపోతుంది. అంతేగాని మనకు ఆ పంచభక్ష పరమాన్నాలతో స్వామిని మనం ఆరాధించాలి, అప్పుడే స్వామి ప్రసన్నమవుతాడు అనేది ఇక్కడ లేదండి. మనకి ఎంత స్తోమత ఉందో అది దాన్ని భగవంతుడికి సమర్పించి మనం తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా భగవంతుడు చాలా సులభ ప్రసన్నుడు అని మనకు ఇక్కడ చెప్పబోతూ ఉన్నారని ఈ ఉపోద్ఘాతం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజు మనము ఇచ్చినటువంటి అన్నమయ సంకీర్తనలో తొండమాన్ చక్రవర్తి చూడండి. తొండమాన్ చక్రవర్తి ఎప్పుడైనా యుద్ధానికి పోయేటప్పుడు ఆయనకి బలం కావాలంటే ఏం చేసేవాడట తెలుసా? భగవంతుడి యొక్క శంకు చక్రాన్ని కూడా తీసుకెళ్లేవాడట. అయ్యా తొండమాన్ చక్రవర్తి స్వయంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు యుద్ధం చేయాలి, నా యుద్ధం నా యొక్క శక్తులు సరిపోవు, మీ శంకు చక్రాలు నాకు ఇచ్చేసేయండి అంటే వెంకటేశ్వర స్వామి స్వయంగా తన శంకు చక్రాన్ని తొండమాన్ చక్రవర్తికి ఇచ్చేసేవారట. అంటే ఏమి అడిగితే ఆ కోరికలను తీర్చేసేటటువంటి ఆ తత్వమే ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి తత్వం. కనుక మనం కోరికలన్నీ ఆయన తీరుస్తాడు. కనుక మనం ఏ ఏ కోరికలు అడగాలి? అయ్యా నా కార్లు ఇచ్చేయి, నాకు పెద్ద పెద్ద సంపదలు ఇచ్చేయి, నాకు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇచ్చేయి, నాకు పెద్ద పెద్ద భవనాలు ఇచ్చేయి, ఇవి తప్పకుండా ఇస్తారండి. కానీ అన్నిటికంటే మనం అడగాల్సింది ఏంటి? మీరు నాకు కావాలి అని అడగాలటండి. అవునా కదండి? అన్ని ఐశ్వర్యాలు ఒక పక్క పెడితే, భగవంతుణ్ణి ఒక పక్క పెడితే ఎవరిని మనం కోరుకోవాలి? అవన్నీ కలిగి ఉండేటువంటి ఆ భగవంతుని మనం అడిగేయాలండి. అది తెలివైనటువంటి పని, అవునా కదా? తెలివైనటువంటి ఆలోచన. కనుక మనము అన్నిటికంటే గొప్పదైంది ఎవరు? భగవంతుడే. భగవంతుడే కదండి ఈ సంపదలన్నీ కూడా. కనుక భగవంతుని అంటే సంపదల కోసమే భగవంతుణ్ణి అడగకూడదు. అన్నిటికంటే గొప్పది భగవత్ జ్ఞానము, భగవత్ తత్వము, భగవత్ ప్రసాదము. ఆ భగవత్ తత్పరతే మనకు కావాలి. అదే మనమల్ని ఈ కష్టాల నుంచి, ఈ సంసార సాగరం నుంచి మనమల్ని బయట పెడుతుంది అని ఇక్కడ మనకు భక్తి అంటే ఏంటి అనేది మనకు ఈ భక్తి సాంప్రదాయంలో కూడినటువంటి నిర్వచనాన్ని భగవంతుడు మనకి తొండమాన్ చక్రవర్తి అలాగే కురువర్తి నంబి ద్వారా మనకు కనుక మనము నిరాశ పడవలసిన అవసరం లేదు. భక్తి అంటే ఎంతో సరళమైంది. మన దగ్గర ఏది ఉంటే అది, కానీ మనకు మనసుకు కావాల్సింది ఏంటి? భగవంతుడు మన మనసులో ఎప్పటికీ ఉండాలి. భగవంతుని ఆరాధన అన్నిటికంటే గొప్పది, దుర్లభం అని మనము అనుకోవాలంటే మనం ఏం చేయాలి? ఇలా సత్సంగాలు ప్రతిరోజు ఆలయానికి రావాలి. సేవ అంటే ఏంటండి? సేవ అంటే ఏంటి?
రోజు రావడం లేదా ఎప్పుడో ఒకసారి వచ్చి భగవంతుని దర్శనం చేసుకోవడము సేవ. ఇలా తత్వజ్ఞానాన్ని, భగవంతుని యొక్క తత్వజ్ఞానాన్ని వినడం కూడా సేవే. ఇంకా మీరు ఆలయంలో ఏమైనా సేవలు చేయాలనుకుంటే చేయవచ్చు, అవునా కదండి? పూలహారాలు తయారు చేయడము లేదా ఈ మందిర మార్జనం చేయడం, ఇలా ఏమి చేసినా భగవంతుడు ప్రేమతో స్వీకరిస్తాడట. అయ్యా మనం వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళమండి, ఏమంటే ఏమీ తీసుకెళ్ళము. మనం చేసే సేవ ఆ తత్వజ్ఞానంతోనే మనము తరించగలము అని ఇక్కడ భక్తి యొక్క నిర్వచనాన్ని చెబుతూ ఈ రెండు ఉదాహరణలతో మనల్ని తరింపజేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అలాగే ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి శ్రీరాములు సార్కి, శ్రీనివాస్ సార్కి, అలాగే ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, ముఖ్యంగా ఆ భగవంతునికి మనం ఎంతో రుణపడి ఉన్నామని ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవంతునికి నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ. ఓం నమః శివాయ.